సర్వపాపహరే. సర్వ అంటే సమస్తం, అన్నీ. పాప అంటే అజ్ఞానం, దుష్కర్మ, దోషం, నైతిక లేదా ఆధ్యాత్మిక అపవిత్రత. హరే అంటే హరించు, తొలగించు, నశింపజేయు. అంటే సర్వదోషాలు, కర్మబంధాలు, అజ్ఞానమలాలను తొలగించేది. ఆమెను స్మరించేవారి పాప సంచయము, కర్మబంధాలు అన్నీ హరిస్తుందని శాస్త్రోక్తి. ఇది కేవలం పాపకార్యాల్ని క్షమించడమే కాకుండా ఆ పాపానికి మూలమైన అవిద్యాతత్వంను తొలగించే శక్తి. భక్తుని చిత్తాన్ని శుద్ధపరిచి ఆత్మను దైవస్వరూపంతో ఏకీభవింపజేస్తుంది. తంత్రరాజ తంత్రం ప్రకారం పాపం నామ అవిద్యా రాగద్వేషాధికం తత్సంహారకా దేవి పాపహర. ధ్యానశ్లోకం తంత్రరాజతంత్రం ఆధారంగా సర్వపాపహరాం దేవీం సర్వమంగళకారిణీం భక్తానాం శరణాం నిత్యం వందే సర్వపాపహరాం. భావం: సర్వపాపాలను నాశనం చేసి భక్తులకు శరణాగత దాతృత్వం చూపి సర్వమంగళాన్ని ప్రసాదించే తల్లిని నేను నిత్యం నమస్కరిస్తున్నాను. కుండలినిలో స్థానం. కుండలినీ యాత్రలో ఆజ్ఞాచక్రం దాటి సహస్రారంలో ప్రవేశించే దశలో ఈ శక్తి అనుభవమవుతుంది. సాధకుని లోపల పాపసంస్కారాలు, అజ్ఞానం, కర్మబంధాలు తొలగిపోయే సందర్భంలో ఆమె అనుగ్రహం ఉంటుంది. అంతిమంగా ఆమె శక్తి వల్ల సాధకుడు శుద్ధ చైతన్యంతో సహస్రారాన్ని చేరతాడు. శాస్త్రీయ ఆధారం. 1. లలితా సహస్రనామంలో పాపహారి, పాపనాశిని వంటి నామాలు వస్తాయి. అవి ఈ దేవతాతత్వాన్ని సూచిస్తాయి. 2. యోగశాస్త్రం అంటే పాపం అనేది అజ్ఞానం మూలం. దీన్ని తొలగించే శక్తి సర్వపాపహరే. భాస్కరరాయుల వ్యాఖ్యానం మకరందం ప్రకారం సర్వపాపహరే కేవలం శారీరక పాపఫలాల్ని తొలగించే శక్తి కాదు. అహంకార, మమకార, కామ, క్రోధ, లోభ, మోహ, మత్సర్య వంటి అంతర్మలాలను తొలగించే తల్లి. ఆమె అనుగ్రహం లేకుండా మోక్షమార్గం సిద్ధం కాదు. సౌభాగ్యభాస్కరం ప్రకారం ఆమె పాపాన్ని ద్వంద్వరూపంలో తొలగిస్తుంది. 1. లౌకిక స్థాయి, పాపకర్మల ఫలితాలను శాంతింపజేస్తుంది. 2. ఆధ్యాత్మిక స్థాయి, అజ్ఞానం, కర్మమలాలు తొలగించి జ్ఞానప్రకాశాన్ని ప్రసాదిస్తుంది.
నిజమైన అర్థంలో ఆమె అనుగ్రహం వల్లే సాధకుడు మలత్రయం అంటే ఆణవ, కర్మ, మాయ నుండి విముక్తి పొందుతాడు.
సర్వానందమయీ. సర్వ అంటే సమస్తం, అన్నీ, ఆనంద అంటే సుఖం, పరమానందం, దైవస్ఫురణ. మయి అంటే నిండినది, ఆ రూపంలో ఉన్నది. సర్వానందమయీ అంటే అన్ని ఆనందములను స్వరూపంగా కలిగిన దేవి లేదా సమస్త జగత్తును ఆనందరూపంగా వ్యాప్తించిన శక్తి. సర్వానందమయీ అంటే పరమానందరూపిణి, విశ్వానంద స్వరూపిణి, పరబ్రహ్మానందమూర్తి. ధ్యాన శ్లోకం తంత్ర రాజతంత్రమాధారంగా సర్వానందమయీం వందే పరమానందకారిణీం బ్రహ్మానందప్రదాం నిత్యం మోక్షానందప్రదాయినీం. భావం: పరమానందాన్ని ప్రసాదించు బ్రహ్మానంద స్వరూపిణి, మోక్షానందాన్ని దానం చేసే తల్లిని నేను నిత్యం నమస్కరిస్తున్నాను. శ్రీచక్రంలో ఆమె స్థానం. ఇక్కడ సాధకుడు సంపూర్ణ సిద్ధి, పరమానందం పొందుతాడు. ఆమె స్వరూపం ఆనంద ఘన చైతన్యం. కుండలినీలో స్థానం. కుండలినీ యాత్రలో సహస్రారం చేరినప్పుడు సర్వానందమయీ శక్తి అనుభవమవుతుంది. ఇది తురీయ స్థితి, తురియాతీత స్థితి, అన్ని ద్వంద్వాలు లయమయ్యే స్థితి. ఇక్కడ సాధకుడు అనుభవించేది అఖండ పరమానందం, బ్రహ్మానంద స్వరూపం. లలితా సహస్రనామంలో ఆనంద ఘనరూపిణి, ఆనంద కందలాహరి వంటి నామాలు ఆమె స్వరూపాన్నే సూచిస్తాయి. ఉపనిషత్తులు పరమాత్మ అనుభవాన్ని ఆనంద ఘనము అని వర్ణిస్తాయి. ఇది సర్వానందమయీ రూపమే. భాస్కరరాయల వ్యాఖ్యానం. మకరందం ప్రకారం 1. సర్వానందమయీ అనగా ప్రతి అనుభవాన్ని పరమానందముగా మార్చే శక్తి. 2. ఆవరణలో సాధన చేసిన వారికి ఆనందఘన చైతన్యం కలుగుతుంది. 3. ఇది కేవలం సుఖానుభవం కాదు, ద్వంద్వాతీతమైన బ్రహ్మానంద అనుభవం. సౌభాగ్య భాస్కరం ప్రకారం 1. సర్వానందమయీ అనేది మోక్షరూపిణి. 2. భక్తుని లోకబంధములను తొలగించి ఆత్మను పరమానంద స్వరూపంలో స్థిరం చేస్తుంది. 3. ఆమె కృపవల్లే సాధకుడు సర్వసిద్ధి, సర్వమంగళం, పరమానందం పొందుతాడు.
సర్వరక్షాస్వరూపిణి. సర్వ అంటే సమస్తం, అన్నీ. రక్ష అంటే కాపాడటం, సంరక్షణ, రక్షణ. స్వరూపిణి అంటే ఆ స్వరూపంగా ఉన్నది, ఆ రూపమే అయినది. సర్వరక్షాస్వరూపిణి అంటే అన్ని రక్షణల స్వరూపమైన దేవి లేదా భక్తుని సమస్త దుఃఖాల నుండి, దుష్టశక్తుల నుండి రక్షించే స్వరూపం. రక్షణకారిణి, శక్తి స్వరూపిణి. ఆమె చుట్టూ సృష్టించే శక్తివలయం భక్తుని పాపం, దోషం, భయం, దుష్టదృష్టి మొదలైన వాటినుంచి కాపాడుతుంది.
రక్ష అంటే కేవలం భౌతికంగా కాపాడడం కాదు, అది ఆత్మరక్షణ, చిత్తశుద్ధి, జ్ఞాన సంరక్షణ అనే లోతైన తత్వం. శుద్ధ చైతన్యమే నిజమైన రక్షణ. ఈ దేవి మన చైతన్యాన్ని పరమశక్తితో ఏకం చేస్తే భయం, పాపం, దోషం లాంటివి సమూలంగా నశిస్తాయి. ధ్యాన శ్లోకం తంత్రరాజతంత్రమాధారంగా రక్తవస్త్రాంబరధరాం చతుర్భుజాం శూలపాసాంకుశవరాభయకరాంభుజయుగ్మకరాం సింహాసనస్థితాం దేవీం సర్వరక్షాస్వరూపిణీం ధ్యాయేత్ సకల సిద్ధిదాం. ఎరుపురంగు వస్త్రములు ధరించి, నాలుగు చేతులు కలిగి, ఆ చేతులలో పాశం, అంకుశం ధరించి, మిగిలిన చేతులతో వరముద్ర, అభయముద్రతో సింహాసనంపై ఆనందముగా కూర్చొని ఉన్న దేవిని సకల రక్షణముల స్వరూపముగా, సమస్త సిద్ధులను ప్రసాదించు శక్తిగా సర్వరక్షా స్వరూపిణీ దేవిని ధ్యానించాలి. కుండలినిలో స్థానం. కుండలిని సాధనలో సర్వరక్షాస్వరూపిణి విశుద్ధి చక్రం మరియు ఆజ్ఞాచక్రం మధ్య రక్షణ శక్తి రూపంలో ఉంటుంది. సాధకుడు ఉన్నత లోకాలకు చేరే మార్గంలో అడ్డంకులు తొలగించి శక్తి ప్రవాహాన్ని కాపాడుతుంది. శాస్త్రీయ ఆధారం. తంత్రరాజతంత్రంలో రక్షణ శక్తుల వివరణలో సర్వరక్షాస్వరూపిణి ప్రధానంగా ప్రస్తావించబడింది. వేదాలలో త్రాయమాణాయ స్వస్తి అనే భావం ఈ శక్తితో అన్వయించబడుతుంది. భాస్కరరాయుల వ్యాఖ్యానం మకరందం ప్రకారం సర్వరక్షాస్వరూపిణిని జగత్తుని కాపాడే విశ్వమాత శక్తిగా వివరిస్తారు. భక్తుని శరీరా, మనస్సు, ప్రాణాలను సర్వదా రక్షించేది ఆమె శక్తి అని పేర్కొన్నారు. సౌభాగ్యభాస్కరం ప్రకారం సౌభాగ్యభాస్కరంలో సర్వరక్షాస్వరూపిణి అంతర్గత మరియు బాహ్య రక్షణాశక్తుల సమాహారమని చెప్పారు. సాధకుడు భయరహితుడు కావడానికి, తన ఆధ్యాత్మిక సాధనలో ముందుకు సాగడానికి ఆమె శక్తి అనివార్యం.
సర్వేప్సిత ఫలప్రదే అంటే సమస్త భక్తుల ఆకాంక్షిత ఫలితాలను ప్రసాదించేది. అంటే భక్తులు ఏ కోరికతో, ఏ సంకల్పంతో పూజించినా ఆ కోరికకు తగిన ఫలాన్ని ఇచ్చు దివ్యశక్తి. ఇక్కడ ఫలం అనేది ఆత్మసాక్షాత్కారం అనే పరమఫలం అంతిమంగా ప్రసాదించబడుతుంది. ధ్యాన శ్లోకం. ఓం సర్వేప్సిత ఫలప్రదే నమః. రక్తవస్త్ర పరిధాన సురచిత కిరీటిని కమలాసన సంస్థా చ సర్వసంపత్ప్రదాయిని. అర్థం: ఎర్రని వస్త్రాలు ధరించి, సుందర కిరీటం ధరించిన, కమలాసనంలో ఆసీనురాలై సర్వసంపదలతో అన్ని ఆశించిన ఫలాలతో భక్తులను ఆశీర్వదించేది. శ్రీచక్రంలో స్థానం. ఆమె భక్తుని అభీష్టాలను ధర్మమయంగా నెరవేర్చే శక్తిగా ఈ ఆవరణంలో స్థితిస్తుంది. కుండలినిలో స్థానం. ఆమె శక్తి ఆజ్ఞాచక్రం స్థాయిలో ప్రతిఫలాన్ని దాతృత్వంతో ఇచ్చే శక్తిగా భావించబడుతుంది. సంకల్పసిద్ధిని కలిగిస్తుంది. శాస్త్రీయ ఆధారం.
తంత్రరాజతంత్రం, త్రిపురార్ణవం వంటి తంత్ర గ్రంథాలు ఈ శక్తిని ఫలదాయక రూపిణిగా ప్రస్తావిస్తాయి. వేదాలలో కామసమృద్ధిం అనే భావనతో అన్వయించబడుతుంది. భాస్కరరాయుల మకరందం ప్రకారం భక్తుని యోగ్యతను బట్టి తల్లి ఆశించిన ఫలాన్ని ప్రసాదించే శక్తి. కాని అది కేవలం భౌతిక కోరిక కాకుండా ఆధ్యాత్మిక మేలుకు దారితీసే ఫలమని ఆయన విశదీకరించారు. సౌభాగ్యభాస్కరం ప్రకారం ఇక్కడ సర్వేప్సిత ఫలప్రదే అనేది సంకల్పసిద్ధిశక్తి. సాధకుడు నిబద్ధతతో ప్రార్థిస్తే తల్లి అతని ధర్మమయమైన సంకల్పాన్ని నెరవేరుస్తుంది. సాధకుడు నిబద్ధతతో అంటే ఒక సాధకుడు తన లక్ష్యాలను చేరుకోవడానికి స్థిరమైన, అచంచలమైన సంకల్పంతో పనిచేయడం. దీనిలో నిబద్ధత అనేది ఒక సాధకుడు అనుసరించే మార్గానికి పూర్తిగా కట్టుబడి ఉండడం మరియు అడ్డంకులు ఎదురైనప్పటికీ కొనసాగించడం మరియు విజయం సాధించే వరకు తన ప్రయత్నాలను నిరంతరాయంగా కొనసాగించడం వంటివి ఉంటాయి.
సర్వరక్షాకర చక్రస్వామిని. సర్వ అంటే సమస్తం, అన్ని, రక్ష అంటే రక్షణ, సంరక్షణ, కర అంటే కర్త, చేయునది, చక్రస్వామిని అంటే ఆ చక్రానికి అధిపతిగా ఉన్న దివ్యశక్తి. సర్వరక్షాకర చక్రస్వామిని అంటే సమస్త భక్తులను, ఉపాసకులను రక్షించే చక్రాధిపతిగా ఉన్న దివ్యశక్తి. ఆమె భక్తుని శరీరం, మనసు, ప్రాణం, ధర్మం, యజ్ఞం, ఉపాసన ఇవి అన్నింటినీ సంరక్షించి అన్ని వైపులా దైవిక రక్షణ కల్పిస్తుంది. శ్రీచక్రంలో శ్రీదేవి యొక్క రక్షణ శక్తిని సూచిస్తుంది. భక్తుడు శ్రీచక్ర ఉపాసన లేదా ఖడ్గమాల పఠనం ద్వారా దేవిని ఆరాధిస్తే ఆ దివ్యశక్తి సాధకుని చుట్టూ ఒక రక్షణ వలయం సృష్టిస్తుంది. ఇది భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక రక్షణతో కూడిన దివ్యస్థితి. ధ్యాన శ్లోకం. ఓం సర్వరక్షాకర చక్రస్వామిన్యై నమః. శక్తిరూపిణి శాంతాయై రక్తవస్త్రపరావృతే సర్వభయప్రశమనీ భక్తానాం రక్షకేశ్వరీ. అర్థం: ఎర్రవస్త్రధారిణి, శాంతస్వరూపిణి, శక్తిరూపిణి అయిన ఈ దేవి భక్తుల భయాలను తొలగించి వారిని సమస్త దుఃఖాల నుండి రక్షించి దైవిక కవచంలా సంరక్షిస్తుంది. కుండలినీలో స్థానం. కుండలినీ సాధనలో సర్వరక్షాకర చక్రస్వామిని విశుద్ధి చక్రం నుండి ఆజ్ఞాచక్రం వరకు సాధకుని రక్షణ శక్తిగా సంరక్షిస్తుంది.
యోగిని ఆధ్యాత్మిక మార్గంలో అడ్డంకులు, భయాలు, దుష్టశక్తుల నుండి రక్షించి శక్తి ప్రవాహం సుస్థిరంగా కొనసాగేలా రక్షిస్తుంది. శాస్త్రీయ ఆధారం: తంత్రరాజతంత్రం, త్రిపురారణవం, యామల తంత్రాలు ఈ చక్రాన్ని రక్షణ స్వరూపిణి శక్తిగా పేర్కొంటాయి. వేదాలలో త్రాయమాణాయ స్వస్తి, మానో మహంతో వంటి రక్షణ సూక్తాలతో ఈ భావనను అనుసంధానించవచ్చు. భాస్కరరాయ మకరందం ప్రకారం భక్తానాం సమస్తాపద్భ్యో రక్షణాత్ సర్వరక్షాకరా తస్య చక్రస్యాధిపతిత్వాత్ చక్రస్వామిని అంటే భక్తులను సమస్త కష్టాల నుండి రక్షించుట వలన ఆమె సర్వరక్షాకర అని, ఆ చక్రానికి అధిష్ఠేత దేవత అగుట వలన ఆమె చక్రస్వామిని. భాస్కరరాయ మహాశయులు సర్వరక్షాకర చక్రస్వామినిని జీవాత్మకు అంతర్యామి రక్షకురూపిణి తల్లిగా వర్ణించారు. ఆమె అనుగ్రహం వల్ల భక్తునికి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక రక్షణలు లభిస్తాయి. సౌభాగ్య భాస్కరన్ ప్రకారం సర్వరక్షాకర చక్రస్వామిని అనేది భక్తుని రక్షణ కోసం శక్తి సమాహారం. సౌభాగ్య భాస్కరంలో ఆమెను అన్ని రకాల ఆపదల నుండి రక్షించే పరమశక్తిగా పేర్కొన్నారు. ఈ దేవీ సాధన వల్ల అభయం, సుఖం, శాంతి, విజయం సిద్ధిస్తాయి.
నిగర్భయోగిని మీన్ అంటే అంతర్గతం, లోపల. గర్భ అంటే గర్భము, లోపలి స్థానం, అంతర్యామి స్థితి. యోగిని అంటే యోగశక్తి, యోగమయి దేవి, కుండలిని స్వరూపిణి. నిగర్భయోగిని అంటే లోపల దాగి ఉన్న యోగశక్తి, అంతర్గత గర్భస్థ కుండలినీ శక్తి లేదా ప్రపంచంలోని అన్ని తత్వాలకు మూలమైన దివ్య చైతన్య శక్తి. నిగర్భయోగిని అంటే లోపల గర్భస్థంగా ఉన్న దివ్య కుండలినీ శక్తి, అంతర్ముఖ చైతన్య స్వరూపిణి, శ్రీచక్రంలోని సర్వరక్షాకర చక్రంలో ఆవిర్భవించిన రహస్య యోగిని. ధ్యాన శ్లోకం. ఓం నిగర్భయోగిన్యై నమః. నాభిమధ్యస్థిత శాంతా కుండలాకార సన్నిభ జ్ఞానాగ్నిదీప్తదేహా చ నిగర్భా యోగిని ప్రియా. అర్థం: ఆమె నాభిమధ్యంలో అంటే మూలాధార కింద భాగంలో స్థితి చెంది ఉంటుంది. శాంతస్వరూపిణి, కుండలాకారంగా వెలసి ఉన్న చైతన్యశక్తి, జ్ఞానాగ్నితో ప్రకాశించే ఆమె యోగిని స్వరూపిణి, నిగర్భస్థితి కలిగిన శక్తి. శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రంలో స్థానం. నిగర్భయోగిని షష్టావరణం సర్వరక్షాకర చక్రంలో విరాజిల్లే యోగినీ దేవతలలో ఒకరు. ఖడ్గమాలా స్తోత్రంలో యోగినీ శక్తులు అన్నవి తల్లి యొక్క అంతర్గత కవచరూప శక్తులని చూపిస్తాయి. శ్రీచక్రంలో స్థానం. ఆమె స్థానం శ్రీచక్రంలో సర్వరక్షాకర చక్రంలో ఉంటుంది. ఈ ఆవరణం సాధకుని అంతర్గత మరియు బాహ్య రక్షణకై యోగినీ శక్తులను సమన్వయపరుస్తుంది.
కుండలినిలో స్థానం. కుండలినీ సాధనలో నిగర్భయోగిని మూలాధార చక్రంలో గూఢరక్షక శక్తిగా నిలుస్తుంది. ఆమె గర్భములో అంటే లోపల నిగూఢంగా ఉన్న ప్రాణశక్తిని కాపాడే శక్తిగా భావించబడుతుంది. శాస్త్రీయ ఆధారం. తంత్ర రాజతంత్రం, యోగినీ తంత్రాలు యోగినీ శక్తుల గోప్యత, రక్షణ శక్తులను వివరిస్తాయి. నిగర్భ అన్న పదం గర్భములో, అంతర్గతంలో దాగి ఉన్నది అని అర్థం. కాబట్టి ఈ యోగిని సాధకుని అంతరంగాన్ని కాపాడే శక్తి. భాస్కరరాయల వ్యాఖ్యానం. మకరందం ప్రకారం భాస్కరరాయగారి ప్రకారం నిగర్భయోగిని గర్భస్థ శక్తి, అంతర్గత యోగశక్తి. ఆమె సాధకుని అంతరంగాన్ని కాపాడి బాహ్య వైకల్యాలు లోనికి ప్రవేశించకుండా కవచంలా నిలుస్తుంది. సౌభాగ్యభాస్కరం ప్రకారం సౌభాగ్యభాస్కరంలో నిగర్భయోగిని గోప్యమైన యోగమయీ శక్తి. ఆమె ద్వారా సాధకునికి రహస్య రక్షణ, శక్తి సంరక్షణ, ధ్యాన స్థిరత్వం కలుగుతాయి.